న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు న కార్తీక సమో మాసః. కార్తీక మాసానికి సరైనటువంటి సమానమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువు కంటే ఉత్తముడైన దైవము లేడు. గంగానది కంటే పవిత్రమైన జలము లేదు. ఉసిరికకి మించిన ఔషధీ శక్తి కలిగిన ఫలము లేదు. ఇది ఈ శ్లోకానికి అర్థం. వృష ఉత్సర్జనం. వృష ఉత్సర్జనం కార్తీకంలో చేయదగిన మరో విశేషాన్ని స్వయంగా కార్తీక పురాణం చెప్తుంది. వృష అంటే ఎద్దు అని అర్థం. ఉత్సర్జనం విడిచిపెట్టడం అంటే ఆబోతుని దానం చేయడం అని అర్థం. ఇదేమిటి ఆబోతుని దానం చేయడం ఏమిటి, చిత్రంగా ఉంది. ఇక్కడుందో విశేషం. ఎవరికైతే సంతానం లేదో లేదా వారి వంశంలో సంతానం అనేటటువంటిది ఆగిపోయిందో, ఆ ఆగిపోయినటువంటి సంతానం ఎవరికో ఆ తల్లి తండ్రి మాత్రమే వృష ఉత్సర్జనం, ఈ ఆబోతుని దానం చేయాలి. అంత పెద్ద ఆబోతుని కొనడానికి ఎక్కడో 1.5 లక్షలు 2 లక్షలు అవుతుంది. మేము ఏం చేయగలం? అవకాశం ఉంటే ఒక ముగ్గురు నలుగురు కలిగి చేయొచ్చు. నలుగురి వరకు అవకాశం ఉందని చెప్తోంది. అంచేత నలుగురు కలిసి ఒక ఆబోతుని కానీ దానం చేసినట్టయితే 4 కుటుంబాలలో ఈ విధమైన సంతానపు లేమి, సంతానం లేకపోవడం అనే దోషం తొలగుతుంది కదా. ఒక్కటి శాస్త్రాన్ని నమ్మి మాత్రమే చేయాలి. సంతాన సాఫల్య కేంద్రం అని అన్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఇది ఫలిస్తుందనే అభిప్రాయంతో చేస్తున్నామా లేదా? పురాణాన్ని మహర్షులు చెప్తే మహర్షులు చెప్పినటువంటి దాన్ని ఎందుకు మనం నమ్మలేకపోతున్నాం? ఇక్కడ సంతాన సాఫల్య కేంద్రానికి వెళ్ళి ఏదో ఇచ్చుకోవలసిన ముడుపు ఇచ్చుకున్నా కూడా ఫలించకపోతే మనం ఏం చేయగలం? అంతా పరమేశ్వరుడి దయ అంటున్నామా లేదా? మరి ఆనే మాట ఇక్కడే అనుకోండి, మీకు ఆ నమ్మకం లేకపోతే. కానీ ఖచ్చితంగా ఫలిస్తుందనేది యథార్థం. లేని పరిస్థితిలో మహర్షులు రాయరు. వాళ్ళకి నిజాలు చెప్పడానికే సమయం చాలకపోతే అబద్ధాలు చెప్పడం కూడా గమనించుకు చూసుకోవాలి. వృష అనేటటువంటి మాటకి వర్షతీతి వృష, కోరికల్ని తప్పక అలా వర్షించేది ఏదో దాని పేరు వృష అని పేరు. కోరికల్ని వర్షిస్తుంది. మనకి గంగిరెద్దు అని స్వయంగా తీసుకొస్తారు సంక్రాంతి కాలంలో. ఈవేళ సొమ్ములు ఇస్తున్నారు కదా అని ఈ పండగ ఆ పండుగ తేడా లేకుండా అన్ని పండగలకి తెచ్చేస్తున్నారు. కానీ నిజంగా సంక్రమణ కాలానికి మాత్రమే తీసుకురాబడవలసినటువంటి జంతువు వృషం. అంటే వృషం అంటే ఎద్దు అని అర్థం. వృషాన్నే వృషభం అని కూడా పిలుస్తారు. వర్షతీతి వృష, కోరికల్ని తీర్చగలదు. ఆ కారణం నిజం కాబట్టే శంకరుడు ఎద్దుకు ఉండేటటువంటి మూపురం ఏదైతే ఉందో, మెడ వెనుకగా కొద్ది దూరం వెళ్ళాక ఎత్తుగా కనిపించేది ఏది ఉంటుందో దాంట్లో అంతర్భవించి ఎలా జాగ్రత్తగా లీనమై ఉన్నాడు అని చెప్తుంది పురాణం. ఆ లీనమైన కారణంగానే పైన ఉండేటటువంటి మూపురం సాక్షాత్తు శివలింగ స్వరూపంగా గోచరిస్తుంది. మంచి ఆబోతుని తెచ్చుకుని ఆ ఆబోతుని ఊరి చివర ఉండేటటువంటి చెరువులో పూర్తిగా ఎండుగడ్డితో బాగా తోమాలి. ఆవుకి ఎద్దుకి బాగా ఇష్టం ఎండుగడ్డితో తోముతున్నట్టయితే. ఆ తోమడాన్ని కూడా అక్కడ ధర్మశాస్త్రం తెలియచేస్తూ ఏ యజమాని దానం చేయబోతున్నాడో అతనే ఆ పని చెయ్యాలి అని. అంటే తనకి చాలా ఇష్టం, నన్నెవరు దానం చేయబోతున్నారో ఆ వ్యక్తి నన్ను ఇంత పట్టించుకున్నాడు అని అర్థం. తండ్రి కానీ తల్లి కానీ సొంత పిల్లవానికి వస్త్రాలని తొడుగుతూ ఉంటే వాడు ఎంత ముచ్చటపడిపోతాడు. పని మనిషి వేస్తూ ఉంటే అదోలా అనుకోడా. గమనించుకోవాలి. మన సంతానాన్ని మనం భుజానికి ఎత్తుకుని కౌగిలించుకుంటూ ఉండేటటువంటి ఆనందం పని మనిషి పొందలేదు. కానీ పని మనిషి ఆనందాన్ని పొందుతుంది తన పిల్లల్ని భుజానికి ఎత్తుకున్నప్పుడు. అంచేత ఏ వృషాన్ని ఎద్దుని దానం చేయబోతున్నామో ఆ వృషాన్ని స్వయంగా ఎండుగడ్డితో మనమే కానీ తోమినట్టయితే ఆ స్పర్శ దానికి ఆనందం కలగడమే కాకుండా ఆ మూపురమనందు ఉండేటటువంటి శంకరుడు సాక్షి అక్షితో, అంటే సమానమైన అక్షి సాక్షి అదే కళ్ళతో చూస్తూ వీడికి ఏదైనా అనుగ్రహించుదామనేటటువంటి ఊహకి ప్రారంభం చేస్తాడు ఆయన. అలా పూర్తిగా ఎద్దుని తోమిన తర్వాత ఒడ్డుకి తెచ్చినటువంటి ఎద్దుకి మూపురానికి స్వచ్ఛమైనటువంటి మల్లెపూలని అలా అలంకరించాలి. చిత్రం ఏమంటే ఎద్దు మనకి కనిపించేది ఎద్దుగా కనిపిస్తుంది, కానీ నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్రిష్టవపురుత్తరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈ శ్లోకంలో మూడో పాదం చూడండి. నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం.
వృష అంటే ఎద్దు అని అనుకున్నాం. వృషకేతనుడు శంకరుడు అంటే ఎద్దే తన జెండాగా పెట్టుకున్నటువంటి వాడు అని అర్థం. ఒక్కొక్క దైవం ఒక్కొక్కరిని జెండాగా పెట్టుకున్నాడు. ఎందుకని జెండాగా పెట్టుకోవాలి? ఆ పైన ఉన్నటువంటి జెండాని పట్టి ఆ వచ్చేవాడు ఎవరో తెలియచేయడం కోసం, తెలియడం కోసం. ఒకప్పటి రోజుల్లో ఇలా మార్గాలన్నీ విశాలంగా లేనటువంటి రోజుల్లో ఎక్కడైనా ఒక ఆలయం దూరంగా కానీ కనిపించినట్టయితే పెద్ద గాలిగోపురం, ఆ గాలిగోపురం వెనకాల యథార్థమైనటువంటి దేవాలయం కనిపిస్తే ఆ దేవాలయం యొక్క శిఖర భాగంలో కనిపించేటటువంటి ఆ గుర్తుల్ని బట్టి అది విష్ణువాలయమా, శివాలయమా, శక్తి ఆలయమా, మరే ఆలయమా అనేది వాళ్ళు గమనించుకోగలుగుతూ ఉండేవారు. పైన చక్రం కనిపిస్తే అది విష్ణువాలయమని, త్రిశూలం కనిపించినట్టయితే అదిగో అది శంకరుని యొక్క ఆలయమని, ఇలా స్పష్టమైనటువంటి ఆధారాలు కనిపించేవి. కలశం కానీ చక్కగా కనిపిస్తే అమ్మవారి ఆలయం అనేది, శక్తి ఆలయం అనేది నిశ్చయంగా కనిపిస్తూ ఉండేది. ఈవేళ కాలపు మార్పు కలిగిన తర్వాత ఆ నియమాలని ఆ విధానాలని మానేశారు. కానీ అవి బాగా గుర్తు కలిగింపజేసేందుకు ఏర్పాటు చేయబడినటువంటి గుర్తు సూచనలు అని అర్థం. ఇక్కడ వృషకేతనాభ్యాం, ఎద్దుని స్వయంగా జెండాగా పెట్టుకుని వెళ్ళేటటువంటి లక్షణం కలిగిన వాళ్ళు పార్వతీ పరమేశ్వరుడు. ఏ ఎద్దునే ఎందుకు పెట్టుకున్నారు? కారణం ఒకటి, ఈయన ఎద్దుని ఎందుకు ధరించాడు జెండా మీద అనడానికి ముందు విష్ణువు గరుడుణ్ణి ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు ఒక్కసారి అనుకుంటే ఇది బాగా తెలుస్తుంది మనకి. గరుడలాంఛన గరుడధ్వజ, రెండు మాటలు ఆయనకు కనిపిస్తాయి విష్ణువుకి. గరుడుణ్ణి తన రథానికి జెండాగా ఏర్పాటు చేసుకున్నాడు, గరుడుణ్ణి వాహనంగా కూడా ఏర్పాటు చేసుకున్నాడు. రెండు ఉన్నాయి విష్ణువులో. కారణం ఒకటే, దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలికారు. చిలికిన సందర్భంలో మొట్టమొదట హాలాహలం అనే విషం వచ్చింది, శంకరుడు స్వీకరించాడు. కొంతసేపు అయిన తర్వాత లక్ష్మి వచ్చింది, 42 ఆభరణాలని వేసుకుని ఆవిడ. అబో ఈవిడ చాలా అందంగా ఉంది అని చెప్పి వెంటనే ఇంద్రుడు తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చేసింది ఆవిడ. ఇలా వరుసగా అన్నీ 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 వస్తూ ఉంటే కామధేనువు లభించింది. కామధేను, కామ అంటే కోరికలన్నింటినీ, ధేను అంటే అలా ఇచ్చేసేటటువంటి లక్షణం కలిగింది ఎవరో ఆవిడ కామధేనువు. ఇలా ఇలా అన్నీ వచ్చేసాక చిట్ట చివరికి వచ్చింది అమృతం. అమృతం నా మృతి విద్యతే యస్మాత్, దేన్ని స్వీకరించినట్టయితే మరణము మృతి అనే విధానం లేకుండా చేస్తుందో దాన్ని అమృతము అన్నారు.
ఆ అమృత భాండాన్ని స్వయంగా వచ్చినటువంటి దాన్ని విష్ణువు మోహిని రూపంలో పనిచేసి ఈ మృతి లేకుండా ఉండేటటువంటి అమృత భాండం ఇంకెవరైనా ఉపయోగించినట్టయితే లోకానికి కష్టం వచ్చేసి వాళ్ళ చావు అనేది లేకుండా వాళ్ళు భయంకరమైన దుర్మార్గపు విధానాన్ని అనుసరిస్తున్నా లోకమంతా ఆ బాధలకి గురైపోతుందని భయపడి ఇంద్రుని రక్షణలో పెట్టేసేసాడు విష్ణువు. వెంటనే ఇంద్రలోకంలో ఉంది ఆ అమోఘమైనటువంటి అమృత భాండం. ఒక అమోఘమైన కథ జరిగిన తర్వాత గరుడు వెళ్ళి ఇంద్రునితో పోరాడి ఆ అమృత భాండాన్ని తేవలసిన అవసరం ఏర్పడింది. అమృత భాండాన్ని తెస్తున్నాను అని గరుడునికి తెలుసు. ఆ భాండంలో ఉన్నది అమృతం అంటే ఏమాత్రము ఒక చుక్కని తాగినా ఇంకా వాడికి మరణమే ఉండదనే స్పష్టమైన విశేషము తనకి తెలుసు. ఆ తెచ్చేటటువంటి సందర్భంలో ఎవరూ తన దగ్గరికి రాలేరు. ఎందుకని ఇప్పటివరకు ఇంద్రుని చుట్టూ ఉన్నటువంటి అందరితోనూ యుద్ధం చేసి గెలుపొంది వచ్చాడు కాబట్టి. ఇంద్రుడు కూడా స్వయంగా గరుడుడి మీదకి యుద్ధాన్ని చేస్తూ వజ్రాయుధాన్ని విసిరాడు. ఒక క్షణం ఆగినటువంటి గరుడు, ఇంద్రదేవా, నువ్వు గరుడుడైనటువంటి నా మీదికి వజ్రాయుధాన్ని విసిరావు, అవునా? నేను కాని నీ వజ్రాయుధపు శక్తిని చూపించినట్టయితే నువ్వు బాధపడతావు కాబట్టి నా శరీరం నుండి ఒక పక్షాన్ని అంటే ఓ రెక్కనక్కడ విదిల్చేసి వెళ్ళిపోతా, ఓ ఈకని. అది నీ వజ్రాయుధం యొక్క శక్తి నా మీద గుర్తుంచుకో అని చెప్పి ఆ ఉండేటటువంటి రెక్కలోని ఒక ఈకని నేల మీద పడేసి వెళ్ళిపోయాడు. అంటే ఇంద్రుడంతటి వాడు గరుడుని యొక్క శక్తి ముందు వజ్రాయుధాన్ని ప్రయోగించినా అంత. అటువంటి స్వయంగా గరుడు ఇంత బ్రహ్మాండమైన అమృత భాండాన్ని తెస్తూ కొంత ఓ పురుషుడో ఓ చారుడో దోషుడో తాగేశాడని అనుకోండి, జీవితంలో ఆయనకి మరణం ఉంటుందా? కానీ అంతటి మృతి లేని పదార్థాన్ని తెస్తున్నప్పటికీ కూడా దీన్ని తాగితేనో అనే ఊహ కూడా లేకుండా స్వయంగా తెచ్చి అక్కడ పెట్టి మా అమ్మని దాస్య విముక్తురాలినిగా చేయవలసిందని స్వయంగా కద్రువ పిల్లలైనటువంటి వాళ్ళకి చెప్పి తన తల్లి అయినటువంటి వినతకి దాస్యాన్ని పోగొట్టిన ఉత్తముడు గరుడు. ఆశ్చర్యపడ్డాడు విష్ణువు, ఎరా అంత దూరం నుంచి స్వయంగా ఈ అమృత భాండాన్ని తెస్తూ ఉన్నప్పుడు అది ఒక చుక్క తాగినా మరణం రాదని నీకు తెలిసినా ఏమాత్రం దాని యందు భ్రాంతి కూడా ఊహ కూడా లేకుండా తెచ్చావా? నువ్వు చాలా గొప్పవాడివి కాబట్టి నేను నా తల మీద అంటే రథం మీద ఉండేటటువంటి జెండా మీద నీ బొమ్మని వేసుకుంటాను, అభ్యంతరమా అన్నాడు. అభ్యంతరం ఏం లేదు, కానీ నేను వరం అడుగుతాను, ఆ వరాన్ని నువ్వు కానీ అంగీకరించినట్టయితే నువ్వు నా బొమ్మని నీ జెండాకి పెట్టుకో. నేనే వరం ఇస్తుంటే నువ్వేమిట్రా ఇంకో వరం అడుగుతావు? అలా కాదు, దానికి అంగీకరించాలంటే నువ్వు ఆ వరం ఇవ్వాలి. ఏమిటది?
నిరంతరం నిన్ను నీ భార్య అయినటువంటి లక్ష్మిని అన్ని లోకాలకి మోసుకుపోయేటటువంటి వాహనంగా నన్ను ఏర్పాటు చేసుకుంటానంటే నేను స్వయంగా నీ జెండా మీద గుర్తుగా ఉంటాను, ఇష్టమేనా? ఆలోచించి చూడండి. గరుడ ధ్వజ, గరుడుణ్ణి జెండా మీదుగా పెట్టుకున్నాడు అంటే తాను గరుడ వాహనుడు అయితే తప్ప పెట్టుకోవడానికి వీల్లేదన్నాడు. ఆశ్చర్యపడ్డాడు విష్ణువు, ఇంతటి ధర్మాత్ముడివా నువ్వు, ఖచ్చితంగా నిన్ను వాహనంగా చేసుకుంటానని గరుడుణ్ణి వాహనంగా చేసుకున్నాడు వేళ. కాబట్టి గరుడ వాహనుడు అంటే విష్ణువుకి కిందుండేవాడని అర్థం కాదు. విష్ణువు యొక్క మెప్పుని పొందించుకుని నేను నీకు వాహనంగా అవుతానని ఇష్టపూర్వకంగా వచ్చినవాడు గరుడు. అదే గరుడుణ్ణి ఇష్టపూర్వకంగా పైన తన జెండా, రథానికి ఉండేటటువంటి జెండా మీద ఏర్పాటు చేసుకున్నవాడు విష్ణువు. లోకంలో మనందరం సేవకుల్ని పెట్టుకుంటాం, వాళ్ళు భృత్యులు అని పిలువబడతారు. భృతి అంటే నెలసరి జీతాన్ని తీసుకుని పనిచేసేవాళ్ళు, వాళ్ళు భృత్యులు. ఎప్పుడు నువ్వు జీతం సక్రమంగా ఇవ్వకపోయినా, అన్నంత ఇవ్వకపోయినా, జీతం పెంచకపోయినా టక్కును వాళ్ళు మానేస్తారు, లేదా వ్యతిరేకతని చూపిస్తారు, వ్యతిరేక ఫలితాన్ని ఇస్తారు, మొత్తానికి నీకు అపకీర్తిని మూటకట్టి వాళ్ళు పారిపోతారు. కానీ దాసులు అలాంటి వాళ్ళు కాదు. దాసులు అంటే నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు, దేన్ని ఫల అపేక్ష లేకుండా చేసేవాళ్ళు. ఇది నాకు కావాలి, దీనివల్ల ఈ ప్రయోజనం అని ఏమాత్రము ఊహించని వాళ్ళు వాళ్ళు. అంచేత గరుడు శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవి ఇద్దరికీ కూడా దాసునిగా చేరాడు. ఇంత అమృత భాండాన్ని తెస్తూ కూడా దాని యందు ఏమాత్రపు ఆశ లేకుండా ఉండే పరమోత్తముడైనటువంటి గరుడు నిస్వార్థంగా దాసునిగా వస్తాను అని అంటున్నాడు అంటే అంతకంటే గొప్పవాణ్ణి నేను లోకంలో చూడగలడా అని చెప్పి శ్రీ మహావిష్ణువు తల మీద పెట్టుకున్నాడు అనమాట. ఆ రథానికి జెండా పెట్టి జెండా మీద గరుడు బొమ్మ వేసుకున్నాడు. అది గరుడ ధ్వజ అంటే. అంచేతనే గరుడునికి నమస్కరిస్తూ ఉంటే ఉప్పొంగిపోతాడు శ్రీ మహావిష్ణువు. నేనైనా అక్కడక్కడ కాస్త కోస్తో అటు ఇటు ధర్మ సూక్ష్మం అనే పేరిట ధర్మానికి అటుపక్కగా పెడతానేమో కానీ మా గరుడు ఏమాత్రమూ లేదు, సూటిగా ధర్మాన్ని మాత్రమే ఆచరిస్తాడని ఆ గరుడుని చాలా మెచ్చుకుంటాడు. గరుడ ధ్వజ. ఇక్కడ ఈయననాడే వృషకేతన, ఎద్దుని స్వయంగా ఆ శంకరుడు తన యొక్క జెండా మీద ఉంచుకుంటాడు. ఎద్దు ఏం చేస్తుందండి? గరుడైతే పోనీ ఏదో అనుకోవచ్చు, ఎద్దు ఏమిటని. ఎద్దు ధర్మానికి సంకేతం, బాగా గుర్తుంచుకోవాలి. ఎద్దు ధర్మానికి సంకేతం. అందుకనే మన దగ్గర ఉండేటటువంటి రూపాయి కాగితం దగ్గర నుంచి 1000 రూపాయల వరకు కూడా అశోక చక్రానికి ఇటుపక్క అటుపక్క చిన్న గుర్తుల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఓ పక్క ఎద్దు కనిపిస్తుంది, ఓ పక్క గుర్రం కనిపిస్తుంది. గుర్రం శక్తికి సంకేతం, వ్యక్తి యొక్క శక్తికి సంకేతం. ఎద్దు ధర్మానికి సంకేతం.
నన్ను నీ దానిగా చేసుకున్నటువంటి ఓ వ్యక్తి, అంటే ఓ 1000 రూపాయలో రూపాయో ఏదైతే అంత ఆ నన్ను సంపాదించుకున్న ఓ వ్యక్తి నీ గుర్రాన్ని ఎద్దుకి వినియోగించు. నీ గుర్రాన్ని అంటే నీ శారీరక శక్తిని ఎద్దుకి వినియోగించు, అంటే ధర్మబద్ధంగా చెయ్యి. అంటే నువ్వు ఈ సంపాదించేటటువంటి ఈ శారీరక శక్తి ద్వారా నన్ను సంపాదిస్తున్నటువంటి విధానాన్ని ధర్మపూర్వకంగానే చెయ్యి, అంటే ధర్మ పద్ధతిగానే ఆర్జించు అని చెప్తుంది ఎద్దు. కాబట్టి ఎద్దు ధర్మానికి సంకేతం. శంకరుడు ఏ విధమైనటువంటి అధర్మానికి పాల్పడడు, పడడు, పడడు, నిక్కచ్చిగా ఉంటాడు. దేవతలందరూ సమావేశం చేసినటువంటి సమావేశంలో లయకర్త అయినటువంటి శంకరుడికి సహాయకునిగా ఎవరిని ఇయ్యాలి అని ఆలోచించారు. అందరూ కలిసి యముణ్ణి గొప్పదైనటువంటి సహాయకర్తగా శంకరుడికి పెడదాం అన్నారు. ఎందుకని? యముడు ఎలా అయితే నిర్ద్వంద్వంగా ధర్మదండాన్ని పుచ్చుకుని ఏమాత్రము అధర్మం లేకుండా వ్యవహరిస్తాడో, అతని నిజాయితీతనానికి నిక్కచ్చి అయినటువంటి విధానానికి సరి అయినటువంటి అధికారి శంకరుడు మాత్రమే. వృషకేతన, ధర్మాన్ని మాత్రమే తన జెండా మీద కలిగి ఉండి నిదానమైనటువంటి ఎద్దు మీద వెళుతూ ఉంటాడు. కాబట్టి ఆ యమునికి సరైనటువంటి అధికారి అదిగో శంకరుడే నిర్ణయించారు. అందుకనే చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. నేను చంద్రశేఖరుడైనటువంటి శంకరుణ్ణి సేవిస్తాను, నన్ను యముడేం చేయగలడు అన్నారు ఆదిశంకరాచార్య వారు. ఎందుకని? ఆ శంకరుడు స్వయంగా ఏ వ్యక్తిని తీసుకుపోవాలో ఆ వ్యక్తి యొక్క ధర్మ అధర్మ విధానాన్ని స్పష్టంగా ఆలోచించి వీణ్ణి తీసుకుపోవలసిందే అని కానీ నిశ్చయించుకున్నట్లయితే ధర్మ దండాన్ని ప్రయోగించి ఆ వ్యక్తిని పట్టుకుపోతాడు. అతడు ధనికుడా, నిర్ధనుడా, పండితుడా, పామరుడా, ఎవరు అనే ఆలోచనే ఆయనకి లేదు. అంతటి లక్షణం కలిగినటువంటి వాడు శంకరుడు, అంతటి ధర్మబద్ధంగా వ్యవహరించేటటువంటి వాడు యముడు. అందుకని వృషకేతన, శంకరుడికి ఇష్టమైంది ధర్మం అయితే ఆ ధర్మస్వరూపమైనటువంటి ఎద్దుని తన జెండా మీద పెట్టుకున్నవాడు శివుడైతే అటువంటి ఎద్దుని మనం దానం చేస్తున్నాం. వృష ఉత్సర్జనం పేరిట ఈ కార్తీక మాసంలో దానం చేస్తున్నాం అని అంటే ఈ వృషభం ఎన్ని గోవుల యందు సంతానాన్ని అలా పెంచుకుంటూ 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 వెళుతుందో అలా అంతకాలము మన ఇళ్లలో సంతానం పెరుగుతూ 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 ఉంటుందని కార్తీక పురాణం తెలియజేస్తోంది.
కాబట్టే కార్తీకం గర్భాలన్నీ వచ్చేటటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో వృష ఉత్సర్జనం, ఎద్దుని కానీ విడిచిపెట్టినట్లయితే అనేకమైనటువంటి గోవుల యందు సంతతి బాగా ఫలించి దానివల్ల విశేషమైన ప్రయోజనం లోకానికి చేకూరుతుంది అనేది దీనిలోని విశేషం. ఇంతకీ ఆబోతుని దానం చేయడంలో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ పుణ్య ఫలితాలుంటాయి, ఏ ఎద్దు మనకి కనిపిస్తుందో ఆ ఎద్దుకి భార్యగా ఉండేటటువంటి గోవు సామాన్యురాలు కాదు. దేవతలందరూ తమ యొక్క ద్రవ్యాన్ని ఎక్కడ దాచుకోవాలి అని దేవసభ అయినటువంటి ఇంద్రసభలో, దాని పేరు సుధర్మ, ఆ సభలో ఆలోచించుకున్నటువంటి వేళ అందరూ కలిసి నిర్ణయం చేసింది ఒకటే, ఎక్కడ ఆహారాన్ని దాస్తే ఆ ఆహారానికి ఆ చుట్టుపక్కల ఉండే లక్షణాలు పడతాయి కాబట్టి పరమాసాత్విక గౌ, చెప్పలేనటువంటి సత్వగుణంతో ఆవు ఉంటుంది కాబట్టి ఆవు యొక్క గర్భంలోనే దాచుకుందాం మన ఆహారాలన్నింటినీ అనుకున్నారు. ఆలోచించి చూడండి, అన్నాన్ని ఏ దృష్టితో మనం తింటే ఆ రకమైన లక్షణాలు మనకు వస్తాయి. విపరీతమైనటువంటి కోపంతో మటమటలాడిపోతున్నటువంటి ముఖంతో తల్లి పిల్లాడికి అన్నం వడ్డిస్తే వీడు అంతకంటే ఇంకా చిరాకు విసుగులతో తినేసేసి వెళ్ళిపోతే ఆ రజోగుణ తమోగుణ పూరితమైనటువంటి ఆహారం ద్వారా వాడిలో రజస్తమో గుణాలే పెరుగుతాయి తప్ప సాత్వికమైనటువంటి ఆహారంగా వాడికి ఉండదు. ఇది పరిశీలించి చూడండి ఎంత నిజమో. ఆ అన్నం తిన్న ఆ రోజు రోజంతా వాడికి పిచ్చి పిచ్చిగా ఏదోలాగా ఏదో దౌర్జన్యం చేయాలన్నట్టుగా అలాగే అహంకారపూరితంగా మంచి కోపంగానే ఉంటుంది తప్ప ప్రశాంతంగా ఉందామనే ఊహరాదు. అదే ఇష్టపూర్వకంగా కానీ చేసి ఇష్టపూర్వకంగా చక్కని మాటలతో కానీ భోజనాన్ని పెట్టినట్లయితే ఆ ఆనందం వేరు. అందుకోసం ఒక 10-15 ఏళ్ల క్రితం మంచి కోపం, విసుగు, చిరాకు, ఏదో ఇబ్బంది, బాధ, కన్నీళ్లతో తల్లి కానీ ఉన్నట్టయితే పిల్లలకి పాలనిచ్చేవారు కాదు, పాలని ఇయ్యనిచ్చేవారు కాదు. అదే లక్షణాలు వెంటనే ఆ రోజుకి పిల్లవాడికి కలుగుతాయనే భయం వాళ్ళ లక్షణం, అది నిజం కూడా. అందుకని పరమాసాత్వికా గౌ, దేవతలకి సంబంధించినటువంటి ఆహారాన్ని గోవులో నిక్షిప్తం చేసుకోవాలి అంటున్నారు వాళ్ళు. అలాంటి ఆహారాన్ని వాళ్ళు తీసుకుంటారు కాబట్టి పరమ ప్రశాంతంగా దేవతలు ఉంటారు. సురా, సు అంటే సుష్టు, రా అంటే రాంతి. సుష్టు అంటే బాగా రాంతి, ప్రకాశించేటటువంటి వాళ్ళు, ముఖం నిండుగా ఆనందంతో ప్రకాశించేటటువంటి వాళ్ళు సురాహ, ప్రకాశిస్తూ ఉండేవాళ్ళు సురుడు.
కాబట్టి ఎద్దుని దానం చేయడము అంటే ఏ ఆవునందు సంపూర్ణమైనటువంటి దేవతా ఆహారం అంతటినీ వాళ్ళు అలా జాగ్రత్తగా దాచుకున్నారో అటువంటి గోవుకి భర్త అయినటువంటి ఎద్దుని దానం చేయడం అంటే ఇటువంటి గోవుల్ని అలాంటి వృషభాలని ఎక్కువని చేసేటటువంటి విధానాన్ని చేస్తున్నట్టు. ఏ శంకరుడు వృషభ జాతిని ఇష్టపడతాడో అటువంటి వృషభ జాతిని ఈ ఆవుల యందు పుట్టించడానికి తగినటువంటి ఏర్పాటును చేస్తూ మనం వృష ఉత్సర్జనం అంటే ఆవుల్ని దానం చేయడం, ఆ బోతుల్ని దానం చేయడం అనే పనిని చేస్తున్నామో ఆ కారణంగా శంకర ప్రీతికరం కాబట్టి శివుడికి ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో శివునికి ప్రీతికరమైనటువంటి పనిని చేస్తూ శివుని వాహనమైనటువంటి ఇదిగో ఈ ఎద్దుని దానం చేస్తూ లోకం అంతటినీ కూడా శివభక్తి తత్పరమయంగా చేస్తున్నాం కాబట్టి నా కార్తీక సమో మాస, అలా అందరూ దానం చేసే అమోఘమైన మాసం ఇదిగో ఈ karthika masam కాబట్టి ఇది చాలా విశేషం కలిగినటువంటిది. దీంతో సమానమైన మాసం లేదు అని చెప్పడానికి కారణం కూడా అదే. పొలంలో ఉండేటటువంటి ఆహారాన్ని తిన్నప్పటికీ కూడా అచ్చుపోసి విడిచినటువంటి ఆబోతు ఏ పొలంలో పడ్డా ఏ ఒక్క వ్యవసాయదారుడు ముట్టుకోడు. ఏమిటయ్యా అలా తినేస్తుంటే ఊరుకుంటున్నావేమిటి, కర్రబుసుకు పోవేమిటి? పరమేశ్వరుడు ఈ రోజున ఆ పరమేశ్వర వాహనమైనటువంటి వృషభాన్ని నా ఈ తోటలోకి పంపించాడు, ఈ చిలకలోకి పంపించాడు, ఈ పొలంలోకి పంపించాడు, ఈ కాడికట్టు భూమిలోనికి పంపించాడు. కాబట్టి పరమేశ్వర అనుగ్రహం ఈ రోజుకి నా పొలానికి అయిందని నేను ఆనందపడుతున్నాను అనుకుంటాడే తప్ప కర్రబుచ్చుకుని కొట్టాడు. అందుకనే ఆ ఎద్దు వృషభం పైన మూపుర రూపంలో శంకరుణ్ణి ధరించి ఎందరో దేవతలు దాచుకున్నటువంటి ద్రవ్యంగా ఉండే ఆహారం ఆ తన భార్య అయినటువంటి గోవులో ఉందని తెలియచేస్తూ మంచి అలంకారాలతో మన ఇంటికి వచ్చి సాక్షాత్తు శంకరునిలా ఆశీర్వదించి రంకె వేసి మంచినీటిని తాగి తినవలసినటువంటి దాన్ని తిని హాయిగా ఆనందంగా వెడుతుంది. కార్తీకంలో ఎద్దు రంకెని కానీ విన్నట్లయితే మన ఇంటి ముందు ఎద్దుకి పెట్టవలసినటువంటి ఆహారాన్ని మన ఇంటి ముందు పెడితే, ఎద్దు తాగడానికి కావలసినటువంటి నీటిని కూడా ఒక చేద నిండుగా పోసి పెడితే, ఇంకా ఎద్దుకి కావలసినటువంటి ఏ కూరగాయలనో చక్కగా పెడితే, వృష వర్షతీతి వృష కాబట్టి సంతానం లేకపోవడం అనేటటువంటి ఆ కోరికని సంతానం కలిగే కోరికగా చేస్తూ అయ్యో సంతానం లేకపోయింది అనే లోటుని పూర్తిగా తీరుస్తూ సంతానాన్ని ఇస్తుందనేది యథార్థం. అంతటి ఉత్తమమైన ఫలితాన్ని ఇయ్యగలిగిన మాసం కార్తీకం, అంతటి ఉత్తమ ఫలితాన్ని ఇయ్యగలిగిన దైవం శంకరుడు. స్వస్తి.